Shiva to Vangaveeti. మా అందరి జీవితాలు శివాతోనే స్టార్ట్ అయినాయి. నాగార్జున గారు చాలామందిని ఇంట్రడ్యూస్ చేశారు. ఒక్కడొచ్చి మాత్రం ఇండస్ట్రీ మొత్తం డిస్టర్బ్ చేశాడు. వాడే రామ్ గోపాల్ వర్మ. ఆయన దగ్గర మేము అందరం చేరాం. ఆ తర్వాత మేము అందరం డైరెక్ట్లు అయ్యాం. అండ్ రామ్ గారితో నేను పాతికేళ్ళగా కాపురం చేస్తున్నాను. అంటే ఏ రోజు ఆయన మీద ప్రేమ తగ్గలేదు, అంత గొప్ప మనిషి. ఇకపోతే వంగవీటి సినిమా నేను ఒక ఫార్టీ మినిట్స్ చూశాను నేను. అద్భుతమైన సినిమా ఇది. అండ్ రాధా గారి డెత్ చూశాను, చాలా బాధ అనిపించింది. మురళి డెత్, కళ్ళ నీళ్ళు వచ్చాయి. అండ్ విజయవాడ వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేసే cinema and fantastic movie. And Sandy ఇందులో రాధా క్యారెక్టర్, రంగా క్యారెక్టర్ చేశాడు, చాలా అదృష్టవంతుడు. అలాగే వంశీ, శ్రీతేజ్, ఆల్ the actors, వీళ్ళందరూ రేపు పొద్దున్న సూపర్ స్టార్లు అవుతారు. And best of luck to the producer Kiran Kumar గారు.